ఈ గణాధిపతి ఎవరు, ఈ వినాయకుడు ఎవరు? పిల్లలు ఎప్పుడు మిమ్మల్ని అడగలేదా? గణపతి పూజ చేసేటప్పుడు వినాయకుడి పూజ చేస్తూ ఉంటే మళ్ళీ గణపతిని ఎందుకు పూజించామని అడగలేదా? వినాయకుడి దగ్గర పుస్తకాలు ఎందుకు పెడతాం? గుంజీలు ఎందుకు తీస్తాం? పసుపు వినాయకుడిని ఎందుకు పెడతాం మట్టి వినాయకుడిని వెనకాల పెట్టాక? మరి మిగిలిన ఏ దేవుణ్ణి పూజ చేసినా ఇంట్లో ఉన్న విగ్రహానికి చేస్తాం తప్ప ప్రత్యేకంగా ఒక విగ్రహం తెచ్చి పెట్టి తర్వాత దాన్ని నిమజ్జనం చెయ్యం. ఇట్లా ఎందుకు చేశాం అని పిల్లలు అడిగి ఉండాలి. ఆరోగ్యకరమైన మనస్సు ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. పిల్లలు ప్రశ్నలు వేస్తే వాళ్ళని ఎప్పుడూ మనం మందలించకూడదు, దండించకూడదు. వాళ్ళు ప్రశ్న వేశారంటే వాళ్ళ మనస్సు బాగా పనిచేస్తోందని అర్థం, చక్కని ఆలోచనలు ఉన్నాయని అర్థం. సమాధానం చెప్పాలి. మొండిగా మాట్లాడితే మందలించాలి, కానీ తెలుసుకోవాలని అడిగితే చెప్పాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు అడగలేదు కనుక మనం చెప్పం. మనం కూడా మన పెద్దవాళ్ళని అడగలేదు. ఎందుకు చేస్తున్నారంటే ఏదో చెప్పారు చేస్తున్నాం అంతే తప్ప దానికి ఒక కారణం కూడా మనకు పెద్దగా తెలియదు. చేయకపోతే ఈ ఏడాది అంతా మనకి శుభం జరగదు, ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాదు అనేటటువంటి ఒక సెంటిమెంట్తో చేస్తున్నామే తప్ప సైంటిఫిక్ బెంట్తో చేయటల్లా. వినాయకుడిని పసుపుతో ఎందుకు చేస్తాం, మట్టితో ఎందుకు చేస్తాం? మీరందరూ సౌందర్యలహరి కూడా చదువుతారు కదా. సౌందర్యలహరిలో మొదట 41 శ్లోకాలలోనూ అమ్మవారి యొక్క సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమ రూపాల వర్ణన ఉంది. 42వ శ్లోకం నుంచి స్థూల రూప వర్ణన ఉంటుంది. ఆ సూక్ష్మతర రూపం ఏదైతే ఉందో సూక్ష్మతమ రూపం, అది కుండలిని రూపం.
అందులో 7 చక్రాలలోనూ అమ్మవారు అయ్యవారు ఏ ఏ రూపాల్లో ఉన్నారో వర్ణించబడి ఉంటుంది. అందులో ప్రధానంగా మొదట ఉండేది మూలాధారం. అది అమ్మవారి యొక్క పుట్టిల్లు. సహస్రారం అత్తవారిల్లు. ఈ పుట్టింట్లో అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళాలంటే గుమ్మంలో ఉన్నటువంటి గణపతిని అనుమతి అడగాలి. ఈ వినాయక చవితి అయ్యాక వచ్చే నవరాత్రులు ఏమిటి మనకి? శరన్నవరాత్రులు. ఇవేమో గణపతి నవరాత్రులు. అది ఈ నవరాత్రులకి దానికి ఉన్న సంబంధం. ఆయన మూలాధారంలో ఉంటాడు అని చెప్పడానికి కారణం అంటే అమ్మవారికి కాపలా ఉన్నాడు. ఎవరు పడితే వాళ్ళు ఆవిడ దగ్గరికి వెళ్లకుండా, ఆవిడెవరు? దుష్ట దూర, దుష్టులకు దూరంగా ఉండేది, దుష్టుల్ని దూరంగా ఉంచేది కదా. దుష్టులు ఎవరు దగ్గరికి రాకుండా అమ్మవారి దగ్గర తల్లికి కాపలాగా ఉన్నాడు గణపతి. ఈయన అనుగ్రహం ఉంటేనే అమ్మవారిని పూజించడానికి వీలవుతుంది. అందుకే గణపతిని పసుపుతో చేస్తాం. ఎందుకు? ఆవిడ స్నానం చేసి, స్నానం చేయడానికి అభ్యంగన స్నానం చేసే సమయంలో ఒళ్ళంతా నలుగు పెట్టుకుంది, నలుగు పిండితో తయారు చేసింది. నలుగు పిండితో చేసిందన్నారు, పసుపు ఏమిటండి అని సందేహం రావద్దు. పసుపు లేనిదే నలుగు పిండి వాడం. ఈ రోజుల్లో స్క్రబ్ పౌడర్ ఇట్లాంటివన్నీ మార్కెట్లో దొరుకుతున్నాయి. కానీ పూర్వకాలం ఏం చేసేవారు? పెసరపిండి, దాంట్లో కొంచెం పసుపు కలిపి ఇంకా కొంచెం ఆ సౌందర్య పోషణ, ఆ దృష్టి, ఈ సౌందర్య పోషణ గురించి కాదు, మామూలుగా చేసేది. ఆ దృష్టి ఉన్నాళ్ళు భావంచాలు, కస్తూరి పసుపు, ఇంకేవో ఏవేవో సౌభాగ్య శుంఠి ఇట్లాంటివన్నీ కలిపి, వట్టివేళ్ళు ఇలాంటివన్నీ కలిపి చేసేవాళ్ళు. ఇవేమీ లేకపోతే కూడా ఒంటికి నలుగు పెట్టుకోవడానికి వాడేదేమిటి? పెసరపిండి. అది వాడితేనే సౌభాగ్య, శరీరానికి ఆరోగ్యం ఉంటుంది. నలుగే కాదు, నిత్యకృత్యంగా కూడా అదే వాడేవాళ్ళు. ఈ సబ్బులు మనకి తెలియవు, అందువల్లే గబ్బు పట్టాం. ఈ సబ్బులు వాడటం మొదలుపెట్టాక ఇన్ని గబ్బులు. కనుక ఆ పసుపుతో ఉన్నటువంటిది కనుక దానితో చేసి అక్కడ ఆవిడ పెట్టడం జరిగింది. కనుక అమ్మవారు స్వయంగా తయారు చేసినటువంటి వినాయకుడి రూపం పసుపుతో చేస్తే మనం ఆకృతి ఇవ్వలేం గనక ఒక ముద్దలాగా పెట్టి, నాయన నాకు చేతయింది ఇదే, అమ్మ చేసినటువంటి రూపమే ఇది, నేను దాన్ని మేము పూజిస్తున్నామని చెప్పి ఆ భావనతో మనల్ని అనుగ్రహించమని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటాం.
గుంజీలు తీయడం వల్ల మీరు గమనించినట్టయితే స్పోర్ట్స్లో వెళ్ళంగానే అది క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, మరొకటి కావచ్చు, ముందేం చేయిస్తారండి వాళ్ళ చేత? Situps, 100 situps and 4 or 5 rounds ground చుట్టూతా పరిగెత్తడం చేయిస్తారు. డాన్స్ నేర్చుకునే వాళ్ళ చేత కూడా మొట్టమొదటి చేయించేది సిటప్సే. అది అయ్యాకే తర్వాత ఏదన్నా. ఎందుకు అంటే అది గనక ఉన్నట్టయితే దృష్టి కేంద్రీకరించడానికి వీలవుతుంది. ఎప్పుడైతే గుంజీలు తీస్తామో కుదురు వస్తుంది. కుదురు ఎందుకు వస్తుంది? గణపతి మూలాధారంలో ఉంటాడు. మనకు పాట కూడా ఉంది కదండి, మూలాధార స్థిత పాటలు పాడే ఉంటారు మన వాళ్ళు ఇక్కడ. ఆ మూలాధారంలో ఉన్నటువంటి గణపతిని మనం ప్రార్థించి మూలాధారం స్థిరంగా ఉండేట్టు చేస్తాం. దాని పేరే మూల ఆధారం, బేస్ చక్ర అంటారు ఇంగ్లీష్లో దాన్ని. ఆ బేస్ సరిగ్గా కనుక్కున్నట్టయితే కుదురు వస్తుంది. మరి అది ఎలా వస్తుంది అంటే గుంజీలు తీస్తే మూలాధారం సెట్ అవుతుంది. దానికి నిదర్శనం కావాలంటే మనం ఇలా గాలి పీల్స్తూ ముక్కు దగ్గర వేలు పెట్టుకుంటే చూడండి, ఒక ముక్కులో నుంచే గాలి ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా అంతే, అది సహజం. ఓ 50 గుంజీలు తీసి చూస్తే రెండు ముక్కుల్లోంచి సమానంగా గాలి వస్తుంది. అంటే మూలాధారం పర్ఫెక్ట్గా ఉంది. మూలాధారం సరిగ్గా ఉంటే ఏం జరుగుతుంది? శరీరంలో కండలు ఎముకలు బాగా ఉంటాయి. మగపిల్లలకి చెప్తున్నాను, 6 ప్యాక్ కావాలంటే రోజు వినాయకుడి దగ్గర గుంజీలు తీయండి. అబ్బో 6 ప్యాక్ ఏమిటి, 8 ప్యాక్ అయినా వస్తుంది, నో ప్రాబ్లం. అల్లరి చేసే పిల్లలు ఉన్నారు, ఒక్క క్షణం కూర్చోరు, తెలివిగలవాడు బ్రహ్మాండంగా ఉంటుంది, జీనియస్లే పిల్లలు, కానీ ఒక నిమిషం కూర్చోరే. టీవీ సీరియల్ చూడడం కూడా వాడు పరిగెడుతూ చూస్తాడు. అట్లాంటి పిల్లల చేత గుంజీలు తీయిస్తే కుదురుగా కూర్చుంటారు. అందుకే పూర్వకాలం వీధి బడిలో పిల్లల చేత గుంజీలు తీయించేవారు. ఈ రోజుల్లో తీయిస్తే పోలీసు కంప్లైంట్ ఇస్తారు, పేరెంట్స్, పిల్లలు కాదు. అంచేతే పిల్లలు అలా ఉన్నారు, అంతే కదా. దానివల్ల జరిగే మరొక మేలు ఏమిటి అంటే, కుదురు రావడంతో పాటు నాడీ మండలం చురుకుగా పనిచేస్తుంది. దానికి కారణం ఏమిటి? గుంజీలు తీసేటప్పుడు ఇట్లా పెడతాం కదా, చెవుల తమ్మెలు పట్టించి గుంజీలు తీయిస్తాం. ఈ చెవి తమ్మె ఎలా ఉంటుందంటే గర్భంలో ఉన్న శిశువులాగా ఉంటుంది.
గమనించారా? గర్భవతులకి స్కాన్లు అవి చేయిస్తారు. అందులో ఎలా ఉంటుంది? తల కిందకి కాళ్ళు పైకి ఉంటాయి. అందువల్లే బయటికి వచ్చేది కూడా శిశువు తలతోనే బయటికి రావడం జరుగుతుంది కదా. ఈ తల ఇది, కాళ్ళు ఇవి. అందువల్ల ఈ శరీరంలో ఉండే నాడీ మండలానికి చెవి దగ్గర ఉండేటటువంటి కేంద్రాలకి దగ్గర సంబంధం ఉంది. ఇది తల. ఈ తలలో ఆజ్ఞాచక్రం ఎక్కడుందో అక్కడ పిల్లలకి చెవి కుట్టిస్తాం. ఆ బంగారు కాడ అక్కడ ఉండేటప్పటికీ అది అందులో ఏది ఏమైనా బంగారం మాత్రమే వాడతారంటే ఇంకా ఏ లోహం వాడకూడదని చెప్పారు. ఆజ్ఞాచక్రం ఒక్కటే సూర్యుడి నుండి శక్తిని గ్రహించగలిగినటువంటి కేంద్రం మన శరీరంలో. సౌరశక్తి నేరుగా గ్రహిస్తుంది. సౌరశక్తిని గ్రహించినప్పుడు మనిషికి ఆత్మాభిమానం ఉంటుంది. సూర్యుడు ఆత్మకారకుడు. సూర్యుడి నుంచి వచ్చే కిరణాల వల్ల మాత్రమే మనకి తలెత్తుకుని ఆత్మగౌరవంతో నిలబడగలిగిన శక్తి ఉంటుంది. లేకపోతే ఇలా అలాగా సరేలే నువ్వు ఎట్లా చెప్తే అట్లా నీ మాటే వింటా. ఇంతే 400 ఏళ్ళు జీ హుజూర్ అంటూ బతికాం మహమ్మదీయ పాలనలో. 200 ఏళ్ళు ఎస్ సర్ అంటూ బతికాం ఆంగ్లేయుల పాలనలో. ఇప్పుడిప్పుడు కదా 15-20 ఏళ్ల నుంచి నమస్కారం పెట్టి ధైర్యంగా తలెత్తుకుని ఉంటున్నాం. ఎందుకు? 100కి 50% మందికి పైగా మొహాన బొట్లు కనపడుతున్నాయి కనుక. ఈ ఆజ్ఞాచక్రం ప్రచోదనం అవడానికి బొట్టు కారణం. సూర్యుడి నుంచి శక్తి గ్రహించటానికి బంగారు కిరణాలు గ్రహించేది కూడా ఈ ఆజ్ఞాచక్రమే. అందుకని బంగారాన్ని చెవి దగ్గర ఉండే ఆజ్ఞాచక్ర కేంద్రం దగ్గర పెడతాం. అందువల్ల వాళ్ళకి పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం ప్రచోదనం అవుతుందో ఇలా పట్టుకోవడం వల్ల నాడీ మండలంలో ఉన్న 72,000 నాడులు బాగా పనిచేస్తాయి, చురుకుతనం ఉంటుంది. ఇప్పుడిప్పుడు విదేశాల్లో, ముఖ్యంగా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో చాలా అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీస్లో రీసెర్చ్ స్కాలర్స్ లోపలికి రావడానికన్నా ముందు వాళ్ళ చేత మెమరీ ఎక్సర్సైజ్ అని చెప్పి గుంజీలు తీస్తున్నారు. నిజమండి, కనుక్కోండి కావాలంటే. ఆ గుంజీలు పాపం వాళ్ళు చెవులు పట్టుకోరు, ఓన్లీ ఇలాగే తీస్తారు. తర్వాత ఇంకెవరో మన వాళ్ళు వెళ్ళి చెవి పట్టుకుని తీస్తే ఇంకా తెలివితేటలు బాగుంటాయంటే తప్పనిసరిగా చేస్తారు వాళ్ళు. మనం దేవుడి పేరు చెప్పి పిల్లలతో చేయిస్తున్నాం. ఇక్కడ ఎవరన్నా తమిళియన్స్ ఉన్నారా అండి? తమిళియన్స్ మనకన్నా ఎక్కువ తెలివిగా ప్రవర్తిస్తారు. కారణం ఏమిటి? వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీదైనా ఆ పిల్లాయో ఏదో అంటారు, ఆ దేవుడు వినాయకుడి చిన్న గుడైనా ఉంటుంది, ఆగిపోయి టకటకా గుంజీలు తీసి మరీ ముందుకెడతారు. మరి వాళ్ళు మనకన్నా చురుగ్గా ఆలోచించరా? మనకంత చురుకుగా ఆలోచించాల్సిన అవసరం లేదా? మన పిల్లలు తెలివిగా ఉండద్దా? రేపొద్దున కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళతో పోటీ పడద్దా మన పిల్లలు? మరి వాళ్ళ చేత గుంజీలు తీయించాలా వద్దా? రోజు కూడా వినాయకుడికి నమస్కారం చేసుకున్నందుకే మనం చదువు మొదలు పెట్టబోయే ముందు ఏది మొదలు పెట్టినా ముందేమని చెప్తామండి? శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. ఈ నమస్కారం చేసుకుని గుంజీలు కనీసం ఒక 11-12 గుంజీలు పిల్లల చేత ప్రతిరోజు కనుక తీయించినట్టయితే మా పిల్లలు రెస్ట్లెస్ అండి, ఆటిజం అండి, అదండి ఇదండి అనేటటువంటి పని ఉండదు. అస్సలు మాట వినరండి. నోరు మూసుకోమంటే మూసుకోడండి. నోరు మనం చేత్తో మూస్తే కూడా వేళ్ల సందుల్లోంచి మాట్లాడతాడండి, పరుగులు పెడతా. ఇవే కదా మన పిల్లల నుంచి వచ్చే కంప్లైంట్స్. ఇవి పోవాలంటే ఇవి సీరియస్గా ఉంటే రోజుకు 50 తీయించండి, నార్మల్గా ఉంటే 10-15 తీయించండి. పిల్లలలో ఒక 40 రోజుల్లో మార్పు రాకపోతే మనం గణపతికి దండం పెట్టక్కర్లా, గణపతి సాక్ష్యం దానికి. మరి పిల్లలకి ఈ రెండు విషయాలు ఎందుకు చేస్తారని వాళ్ళు అడిగితే మనం తప్పనిసరిగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. పెద్దవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికీ మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు గణపతి నవరాత్రుల్లో వినాయక చవితి నాడు చాలా శ్రద్ధగా దసరాలు దీక్ష వహించదలుచుకున్నటువంటి వాళ్ళు ఆ దీక్షకి ప్రారంభం ఎప్పుడు చేస్తారు? వినాయక చవితి నాడు చేస్తారు. మనం పెళ్లికి ముడుపు కడతామే, ఈ పెళ్లి పనులు చేయడానికి అన్నట్టు దసరాలకి ఏర్పాట్లు చేసుకోవడానికి మొదలుపెట్టేది అప్పుడు. ఎందుకు అంటే గణపతి అనుమతి లేనిదే అమ్మవారి దగ్గరికి వెళ్ళలేం.
సరసీరుహారు నాయుగ చరణ సరసీరుహ నాయుగ చరణ సతతము శ్రిత జన్ సంకటహరణ సరసీరుహార్ నాయుగ చరణ సతతము శ్రిత జన్ సంకటహరణ పరమ కృపా సాగర పరమ కృపా సాగర పరమ కృపా సాగర వర సుగుణ పాలిత జన హో పాలనా సన్నుత పాలిత జన హో పాలనా సన్నుత వినాయక వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక వినాయక వినాయక.